ఈరోజు మా అంగన్వాడీ సెంటర్లో 10 నెలల బాబుని తీసుకొని ఒక మదర్ వచ్చారు. అంటే ఈ బాబుకి కొన్ని విషయాలు తల్లికి నేను చెప్పాలన్నమాట. ప్రతి తల్లికి చెప్తూనే ఉంటాను, కానీ ఎంతమందికి తెలుసో ఎంతమందికి తెలియదు అనేది మీకు తెలియపరచడం కోసమే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే అంగన్వాడీ సెంటర్లో ఏం జరుగుతుంది అనేది చాలామందికి తెలియదు. కాబట్టి ఇన్ని విషయాలు, ఇన్ని మంచి విషయాలు, ఆరోగ్యకరమైన విషయాలు ఉంటాయి అనేది గర్భవతి దగ్గర నుంచి మరి పండు ముసలి వరకు కూడా అంగన్వాడీ సేవలు అయితే అందిస్తామండి. అయితే ఈరోజు మనం తల్లికి ఏమేమి విషయాలు చెప్పాలనేది మరి చెప్తాను నేను. ఓకే నాన్న? చైతు, నీ పేరు చైతువేనా? ఓకే భార్గవి, ఇప్పుడు మీ బాబుకు వచ్చేసి 10 నెలలు వచ్చింది అవును కదా?
హ్మ్.
మరి 10వ నెల వచ్చిన తర్వాత బాబుకి ఇంజెక్షన్ ఉంటుంది, మీజిల్స్ వేసారా?
వేసారు.
వేసిన తర్వాత బాబుకి మళ్ళీ ఎప్పుడు వేస్తారు? ఏ విటమిన్ వేసారా? నోట్లో రే చీకటి రాకుండా ఇంజెక్షన్తో పాటు మనకి స్పూన్ తోటి ఏ విటమిన్ అని నోట్లో సిరప్ వేస్తారు.
ఆ! వేసారు.
వేసారా?
హ్మ్.
అది ఎందుకు అంటే రే చీకటి రాకుండా, అంటే కొంతమందికి విటమిన్స్ లోపం వల్ల, ఏ విటమిన్ లోపం వల్ల సాయంత్రం 6 అయిందంటే కళ్ళు కనిపించవు తెల్లవారేంత వరకు.
హ్మ్.
అలాంటి ఇబ్బంది రాకుండా ఉండటం కోసం వేస్తారు. ఓకేనా? తర్వాత ఇప్పుడు మళ్ళీ వీనికి వచ్చేసి వ్యాక్సిన్ ఎప్పుడు ఉంటుందంటే 16 నెలలు దాటిన తర్వాత మళ్ళీ బూస్టర్ డోస్ ఉంటుంది, మళ్ళీ ఏ విటమిన్ వేస్తారు అప్పుడు కూడా. ఇంక ఇప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
మొత్తము ఈయనకి 6వ సంవత్సరం వచ్చేంత వరకు 9 డోసులు వేయాలి ఏ విటమిన్ నోటికి.
హ్మ్.
ఓకేనా? సరే, కావాలా? సరే తీసుకో. ఇప్పుడు వచ్చేసి నేను నీకు బాలామృతం ఇస్తున్నాను కదా ప్రతి నెల, మరి ఈ బాలామృతం పెడుతున్నావా?
హుహు. లేదు.
ఎందుకు పెట్టట్లేదు?
తినట్లా. ఒకసారి పెట్టి చూస్తే తినలా.
నేను చెప్తున్నానా లేదా నీకు పెట్టమని?
అందుకే. చెప్తున్నావు తినట్లా.
చెప్తున్నాను కదా.
ఫస్ట్ ఒక స్పూన్ తినేదాను. తర్వాత ఇంగా
ఇది గుర్తు పెట్టుకోండి. ఎందుకు అంటే తల్లులకు వచ్చినప్పుడు మనం ఫీడింగ్ ఇస్తున్నాం, ఇచ్చేసి వదిలేయట్లే, మేము వాళ్ళని మళ్ళీ అవేర్నెస్ చేస్తున్నాం. నేను బిడ్డకి 6వ నెల నిండేంత వరకు తల్లిపాలు ఇవ్వమని చెప్పాను.
హ్మ్.
తర్వాత 7వ నెల వచ్చిన తర్వాత ఈ 2.5 కేజీ ప్యాకెట్ బాలామృతం అనేది ఇస్తామన్నమాట. ఇది 25 రోజుల్లోకి 100 గ్రాముల చొప్పున ఈ బాబుకు పెట్టాలి. ఎందుకు అంటే ఇప్పటి వరకు తల్లిపాలతో పాటు ఉన్న ఇచ్చింది కాబట్టి తర్వాత తల్లిపాలు ఇస్తూ, పాలు ఇస్తూ ఇస్తున్నావా లేదు ఇప్పుడు తల్లిపాలు ఇస్తూ 2 సంవత్సరాలు నిండేంత వరకు ఈ బాలామృతము, ఇది 100 గ్రాముల కప్పు అండి.
హ్మ్.
ఈ 100 గ్రాముల కప్పుని ఇది ఓపెన్ చేసుకొని ఒక స్టీల్ బౌల్, ఇలాంటి స్టీల్ బౌల్లో పోసేసుకొని గాలి చొరబడకుండా మూత పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ప్రతిరోజు మేము అన్నప్రాసన చేస్తాం అంగన్వాడీ సెంటర్లో.
ఈ బాబుకి అన్నప్రాసం చేసాము, ఇక్కడ చేసాం కదా.
చేసి.
గిన్నె స్పూన్ ఇచ్చానా నీకు?
హ్మ్.
ఇచ్చాను. అంటే ఎందుకు, ఏది పడితే ఆ గిన్నెలు పెడితే వాళ్ళకి కొలత అర్థం కాదు తల్లులకి అని చెప్పిన ఒక ఉద్దేశంతో మేమేం చేస్తామంటే ఒక గిన్నె స్పూన్ ఇస్తాము. ప్రత్యేకించి ఇది బాబుకే పెట్టాలి, ఇది ఇంట్లో యూజ్ చేయకూడదు, కేవలం బాబు పెట్టిన తర్వాత క్లీన్ చేసుకొని ఒక పక్కన పెట్టుకోవాలి, మళ్ళీ ఆయనకి ఏదైనా పెట్టేటప్పుడు మాత్రం ఉపయోగించాలి అని నీకు ఇది ఇవ్వడం జరిగింది. అయితే ఈ బాలామృతమాన్ని ఎలా పెట్టాలి అంటే ఈ కప్పుతో 100 గ్రాములు తీసుకోవాలండి. తీసుకొని దాన్ని ఆఫ్ చేసుకోవాలి. అంటే ఉదయం పూట 50 గ్రాములు, సాయంత్రం పూట 50 గ్రాములు పెట్టాలి. కానీ కొంతమంది తల్లులు మరి ఆ బాబు తినే విధానాన్ని బట్టి మీకు అవైలబుల్గా మీకు తగిన సమయంలో ఈ 100 గ్రాముల కప్పుని 2 సార్లు పెట్టాలి. కానీ దాన్ని 3 సార్లు పెడతారా, 4 సార్లు పెడతారా, 5 సార్లు పెడతారా అనేది మీ చాయిస్. కానీ ఈ 100 గ్రాముల కప్పు పెట్టాలి. ఎందుకంటే ఇందులో విటమిన్స్, మినరల్స్, మరి బాబుకు కావాల్సిన పోషకాలన్నీ ఈ బాలామృతంలో ఉన్నాయన్నమాట. కాబట్టి మీరు ఇప్పటి నుంచి తల్లిపాలు ఇస్తున్నావు, ప్లస్ బాలామృతం అనుబంధ ఆహారం, అంటే నీ పాలతో పాటు ఇచ్చే ఆహారాన్ని అనుబంధ ఆహారం అంటారు. ఈ అనుబంధ ఆహారం ఇస్తూ ఇంకేం చేస్తున్నాము, మళ్ళీ ఫ్రూట్స్ పెట్టమంటున్నాం, తర్వాత కూరగాయలు పెట్టమంటున్నాం, ఆకుకూరలు పెట్టమంటున్నాం, పప్పు ధాన్యాలు పెట్టమంటున్నాం. చెప్పానా నేను? ఓకే. అయితే ఎలా పెట్టాలి అనేది ఈ బాలామృతం మొదట్లో అయితే 2 సంవత్సరాలు నిండేంత వరకు అయితే కొంచెం గుజ్జు రూపంలో పెట్టాలి. అంటే ఇలా మనం స్పూన్ తోటి కలిపి స్పూన్ తోటి ఇలా పైకి తీసినప్పుడు లిక్విడ్ రూపంలో రావాలన్నమాట. అయితే ఈ లిక్విడ్ రూపంలో ఎందుకు, బిడ్డ ఇప్పటి వరకు పాలు తాగాడు కాబట్టి ఇంక ఇప్పటి నుంచి బాబుకి కొంచెం జీర్ణం గట్టిగా అన్నం పెడితే గట్టిగా ఉంటుంది, వాళ్ళకి జీర్ణ వ్యవస్థ బాగోదు, అందుని బట్టి మోషన్స్ వామిటింగ్స్ అవుతాయి అన్న ఉద్దేశంతో మీరు మళ్ళీ ఇబ్బంది పడకుండా ఉండటం కోసం, తొందరగా జీర్ణం అవటం కోసం ఈ బాలామృతాన్ని మనకి గవర్నమెంట్ ఇస్తుంది అన్నమాట. అయితే మీరు ఎలా పెడుతున్నారు అనేది తెలుసుకోవాలి మేము. ప్లస్ ఇడ్లీ పెడుతున్నావా, తర్వాత వచ్చేసి అరటిపండు పెడుతున్నావా, ఇంకా అరటిపండు కాకుండా పండ్లు ఏం పెడుతున్నావు?
హ్మ్. పెడతా. యాపిల్.
యాపిల్ పెడుతున్నావు.
హ్మ్.
యాపిల్ ఎలా పెడుతున్నావు?
ముక్కలు కట్ చేసి పెడతాను.
ఉడకబెడుతున్నావా?
ఆహా! లేదు.
ఇది పాయింట్ నోట్ చేసుకోండి అండి. ఏంటన్నా నోట్ చేసుకోండి. ఏంటంటే మనిషి ఆలోచన విధానము కరెక్ట్గా ఉంటే బాగుంటుంది, దాని రిజల్ట్ బాగుంటుంది. అది ఎప్పుడైతే పక్కకి దారి తప్పుతుందో మన రిజల్ట్ కూడా తప్పిద్ది.
అంటే చాలామంది ఏం చేస్తున్నారంటే యాపిల్స్ ఉడకబెడుతున్నారు, మామిడి పళ్ళు ఉడకబెడుతున్నారు, బొప్పస్కాయలు ఉడకబెడుతున్నారు, జామ పండ్లు ఉడకబెడుతున్నారు. వాటిల్లో సహజసిద్ధంగా ఉండే ఆహారాన్ని మనము సహజసిద్ధంగా తీసుకోవాలి. ఇప్పుడు నువ్వు యాపిల్ పెడుతున్నావు, ఎలా పెడుతున్నావు? ఉడికించి పెడుతున్నావా, ఉడికించి పెట్టకుండా పెడుతున్నావా?
ఉడకబెట్టట్లా.
ఉడకబెట్టట్లేదు. ఇది కరెక్ట్. ఇలాగే పెట్టు.
హ్మ్.
పండ్లు ఏదైనా సరే అన్నీ సహజసిద్ధంగానే వాటిని కొంచెం పెట్టేటప్పుడు కొంచెం ఉప్పు నీళ్ళు వేసి శుభ్రంగా కాయల్ని కడిగి అప్పుడు కొంచెం గుడ్డపెట్టి తుడిచేసి అప్పుడు కట్ చేసి బాబు పెట్టు. కొంచెం గుజ్జుగా చేసి, ఒకవేళ గట్టిగా ఉందనుకోండి చిన్న మిక్సీ ఉంటుంది కదా, చిన్న మిక్సీ, దాంట్లో ఒక 4 ముక్కలు వేసేసి గ్రైండ్ చేసేసి చక్కగా, అంటే వీడికి ఇంకా పళ్ళు రాలేదు కదా, పట్టుకొని తినే అంత సామర్థ్యం లేదు కాబట్టి కొంచెం గుజ్జు రూపంలో పెట్టేసి, ఓకేనా.
హ్మ్. అదే. హ్మ్.
వీడి కొంచెం పళ్ళు వచ్చి వాడు ముక్కలు పట్టుకోగలడు, తినగలడు అనుకున్నప్పుడు చేతికి ఒక్కసారి ఇచ్చేయకూడదు. ఎందుకంటే వాళ్ళు కొంచెం ఎక్కువ ముక్కలు కొరికేసి గొంతులోకి ఇక్కడ ఇరుక్కుపోనే పరిస్థితి ఉంటుంది.
హ్మ్.
అలాంటి ప్రమాదాలు కూడా వస్తాయి. కాబట్టి ఏది పెట్టినా కూడా మీరు దగ్గరుండి తల్లిగా నువ్వు పెట్టినా మీ అమ్మగారు పెట్టినా ఎవరు పెట్టినా కూడా దగ్గరుండి పెట్టండి. ఇంకొకటి, బిడ్డకు పెట్టే ఆహారం ప్రతిసారి మీరు చేతులు కడుక్కొని
హ్మ్.
శుభ్రంగా ఈ గిన్నె మీకు ఇచ్చాం కదా, ఈ గిన్నెని దీంట్లోనే మీరు పెట్టుకోండి, ఓకేనా. ఇంకోటి వచ్చేసి ఏంటంటే, ఇప్పటి వరకు పెట్టలేదన్నా కదా బాలామృతం, ఇక్కడి నుంచి పెట్టండి, ఓకేనా.
హుహు.
మీకు నేను చూపించాను కదా మొన్న, డెమో చేసి చూపించాను కదా, అయినా ఒకసారి మళ్ళీ ఇప్పుడు చూపిస్తాను.
హ్మ్.
ఇప్పుడు ఉదయాన్నే ఏం పెడతావు?
ఇడ్లీ.
ఎన్ని గంటలకు పెడతావు?
6:30 అలా.
6:30కి ఇడ్లీ పెడతావు. ఎన్ని ఇడ్లీ పెడతావు?
2.
2 ఇడ్లీ. పెద్ద ఇడ్లీ చిన్న ఇడ్లీయా?
చిన్నయే.
చిన్ని 2 ఇడ్లీ పెడతావు. అంటే అదే ఇంట్లో పెడతావు.
ఇంట్లో పెడతా.
అంటే ఒక్కొక్కటి 50 గ్రాములు ఉంటుందా?
హ్మ్. హ్మ్.
50 గ్రాములు ఉంటుందా, 25 గ్రాములు ఉంటుందా?
ఇంత ఇడ్లీ మేడం.
తింటాడా వాడు?
ఆ! తింటాడు.
రెండు ఒకేసారి పెడతావా?
ఆహా! గ్యాప్ ఇచ్చి, గ్యాప్ ఇచ్చి పెడతా.
అది 6:30 స్టార్ట్ చేసావంటే ఆ 2 ఇడ్లీ ఎంత టైంలో పెడతావు?
6:30, 6 గంటలకు స్టార్ట్ చేస్తే 6:30 దాకా పట్టిద్ది నాకు.
2 ఇడ్లీ అప్పుడే పెడతావు, అంతేనా?
హ్మ్.
ఈసారి నుంచి అలా పెట్టమాకు.
హ్మ్.
ముందు ఒక ఇడ్లీ పెట్టేసి, తర్వాత వచ్చేసి కొద్దిసేపు ఉన్నాక పాలు ఇవ్వు.
హ్మ్.
తర్వాత వచ్చేసి బాలామృతం ఉంది కదా, కొంచెము పెట్టేసి, అంటే నేను 100 గ్రాములు పెట్టమంటున్నాను కదా, అప్పుడు ఏం చేస్తావు?
హ్మ్.
25 గ్రాములే పెట్టు.
హ్మ్.
ఇప్పుడు నీ దీన్ని 4 భాగాలు చేసుకో.
4 భాగాలు.
4 భాగాలు అంటే 100 గ్రాములు వస్తుంది కాబట్టి ఈ 4 భాగాలు చేసుకొని ఉదయం కొంచెం, మధ్యాహ్నం కొంచెం, సాయంత్రం కొంచెం, రాత్రి కొంచెం పెట్టేసి, అప్పుడు నీకు ఈ బాలామృతము నువ్వే ఆహారం పెట్టినా పెట్టకపోయినా ఈ ఆహారంలో అన్ని పోషకాలు వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఎందుకు?
హ్మ్.
ఈయనకి ఇప్పటి నుంచి 3 సంవత్సరాల వరకు ఎదుగుదల బాగుంటుంది.
శారీరకంగా ఎదుగుదల బాగుంటుంది, మానసికంగా ఎదుగుదల బాగుంటుంది.
హ్మ్.
ఓకేనా?
హ్మ్.
అన్నీ షార్ప్గా ఉంటాడు. ఓకేనా? తర్వాత వచ్చేసి ఇంకేం పెడతావు? పండ్లు రోజు ప్రతిరోజు పెడతావు పండ్లు?
హ్మ్. తీసుకొస్తా.
ప్రతిరోజు ఏమేమి పెడతావు? ప్రతిరోజు యాపిల్ పెడతావా?
హుహు. జాంకాయి, ద్రాక్ష, దానిమ్మ విత్తనాలు, ఇంకా బత్తాకాయి పెడతా.
అన్నీ పెడతావు.
హ్మ్.
ఓకే. పెట్టేటప్పుడు ఏంటంటే వాటిలో విత్తనాలు ఉంటాయి కదా, కొంచెం జాగ్రత్తగా చూసుకొని అన్ని పెట్టేటప్పుడు జాగ్రత్తగా పెట్టు.
హ్మ్.
వాటిలో మాత్రం ఏవి కూడా నువ్వు కొంచెం పైకి ఎత్తుకో, ఏం కాదులే. అయితే ఇంకోటి నువ్వు కొలత పెట్టుకోవాలి. ఇప్పటి నుంచి ఈయనకి 10వ నెల వచ్చింది కాబట్టి ఇప్పటి నుంచి ఇంకా సంవత్సరం వరకు 3 గిన్నెల ఆహారం తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఓకేనా? 3 గిన్నెల ఆహారం అంటే 300 గ్రాములు తీసుకోవాలి రోజుకి.
హ్మ్.
ఇప్పుడు పొద్దున్న ఇడ్లీ పెట్టారా?
హ్మ్.
ఒక ఇడ్లీ పెట్టావుగా, ఇట్లా పోసేసుకో.
హ్మ్.
తర్వాత రెండో ఇడ్లీ పెట్టావుగా, ఇట్లా పోసేసుకో.
హ్మ్.
తర్వాత కొంచెం బాలామృతం పెట్టావనుకో, అయిపోయింది. కొంచెం బాలామృతం పెట్టావనుకో, ఎంత పెట్టావో అన్నీ అంత నీ కొలత తీసుకుంటావు కాబట్టి అంత తీసుకో, పోసుకో.
హ్మ్. అదే. హ్మ్.
తర్వాత ఏం పెట్టావు? యాపిల్ పెట్టావుగా, ఎంత ఒక పీస్ పెడతావా?
హ్మ్. ఒక పీసు.
కాయలో ఒక పీస్ పెడతావు.
హ్మ్.
అది అంత అన్ని నీళ్ళు తీసుకోను.
హ్మ్.
ఒక గిన్నె ప్రతిరోజు ఇది పెట్టుకో నువ్వు ప్రతిరోజు నీ కొలత కోసం. ఇది ఎప్పుడు మార్నింగ్ నువ్వు ఎప్పుడు స్టార్ట్ అవుతావో బేబీకి అన్నం పెట్టడము, ఏది పెట్టడం కూడా, ఆ తర్వాత పడుకునేంత వరకు కూడా నీ పాలు లెక్కకు రావు, గుర్తుపెట్టుకో.
హ్మ్. హ్మ్.
మంచినీళ్ళు కానీ నువ్వు ఇచ్చే పాలు కానీ లెక్కకు రావు, కానీ ఘన పదార్థమే లెక్కకు వస్తుంది.
హ్మ్.
నీకేంటి వాటర్ కావాలా? ఆడి ఆడి అలసిపోయావంటున్నా చాలా. తర్వాత వచ్చేసి ఇంకేం పెడతావు మధ్యాహ్నం?
అన్నం. అన్నం.
అన్నం పెడతావా?
హ్మ్.
అన్నం ఎలా పెడతావు?
గుజ్జు గుజ్జుగా మొన్న మీరు చెప్పిన కాడి నుంచి గుజ్జు గుజ్జుగా పెడతాను.
ఓకే. అంటే ఇప్పుడు నువ్వు నీకు ఇక్కడికి వస్తే నేను చెప్తేనే కదా నీకు తెలిసింది, అవునా కదా? అందుకే అంగన్వాడీ సెంటర్కి వస్తే మీకు అన్ని మంచి విషయాలు చెప్తాం. మీ బిడ్డలకి మీరు హ్యాపీగా ఉన్నారనుకోండి, మీరు హ్యాపీగా ఉంటే కొన్ని కుటుంబాలు బాగుంటాయి, మన గ్రామం బాగుంటుంది, మన మండలం బాగుంటుంది.
హ్మ్.
అయితే యాపిల్ ఒక పీస్ పెడతావు, మధ్యాహ్నము కొంచెం మెత్తగా అన్నం పెడతావు.
హ్మ్. హ్మ్.
కూరగాయలతో పెడతావా లేకపోతే ఆకుకూరలతో పెడతావా?
అన్నిట్లో పెడతా ఒకసారి.
అన్నిట్లో పెడతావు. ఓకే. పెరిగేసి అన్నం పెడతావా?
ఆ! పెడతా.
ఏంటి ఇది చాలా గుర్తుపెట్టుకో. కొంతమంది పాలు తాగుతారు, పెరుగు తినరు, పెరుగు తింటారు, నెయ్యి తినరు, నెయ్యి తింటారు, పాలు తాగరు.
ఆ! అదేం లేదు ఇక.
అలా వద్దు.
నెయ్యి
ఆయన పెద్ద అయ్యేటప్పటికి పాలు తాగాలి, పెరుగు తినాలి, వెన్న తినాలి, మజ్జిగ తాగాలి, నెయ్యి తినాలి, అన్నీ తినాలి.
తింటాడు.
అన్నీ అలవాటు చేయి. లేదంటే చాలామందికి అలాంటి అలవాట్లు ఉండవు అన్నమాట. ఒకటి తింటే ఒకటి తినరు.
ఆ! ఈడికన్నీ అలవాటు అయిపోయింది.
అలవాటు చేయి. తర్వాత వచ్చేసి ఇంకేం పెడతావు? మధ్యాహ్నము అన్నం పెడతావు, ఇంకేం పెడతావు తర్వాత?
మధ్యలో ఇంకేదైనా బ్రెడ్ ముక్క ఉంటుందా?
బ్రెడ్ పెట్ట మాకు, ఎందుకంటే బ్రెడ్ మైదాతో చేసింది. బ్రెడ్ ఎందుకు పెడతారంటే గర్భవతి బాలింత టైంలో కన్న తర్వాత ఆ తల్లికి ఆకలి కాకుండా ఉండటం కోసం పెడతారు. ఆ తర్వాత జ్వరం వచ్చిన దానికి ఎవరికైనా బ్రెడ్ ఎందుకు పెడతారంటే ఆకలిని ఆపిద్ది కాబట్టి పెడతారు. అందుకని బ్రెడ్ ఆపేసి ఇంకేదైనా ఫ్రూట్స్ పెట్టేసి వాటికి బదులు, ఓకేనా?
సరే.
అప్పుడు ఇది ఎట్లా 4 భాగాలు ఉంది కదా, ఇప్పుడు 100 గ్రాములు తీసుకున్నాం అనుకో, 4 భాగాలు చేసుకోమన్నాను కదా, 4 భాగాల్లో ఒక భాగం పెట్టావు, అప్పుడు ఆ భాగం పెట్టేసుకో, అప్పుడు నీకు 50 గ్రాములు పెట్టినట్టు ఉంటుంది, ఓకేనా?
సరే.
నెక్స్ట్ వచ్చేసి ఇంకా సాయంత్రం ఏం పెడతా?
సాయంత్రం వచ్చి గారె.
గారె పెడతా. ఒక గారె పెడతావా?
రెండు.
2 గారెలు పెడతావు, ఓకే. గారెలు పెట్టావు కదా, ఇటు పోసేసుకో. సాయంత్రం ఇంకేం పెడతావు పడుకునేటప్పటికి? ఇంకా అన్నం కానీ ఇంకేమైనా పెడతావా?
అన్నం పెడతా మెత్తగా చేసి.
మెత్తగా చేసి అన్నం పెడతావు. ఇంకేం పెడతావు?
పాలు తాపిస్తా, పండుకుంటాడు.
ఇంకా అంతే. ఓకే సరే, ఓకేనా? ఇప్పుడు ఉదయం నుంచి నువ్వు ఏం పెట్టినా కూడా మొత్తం ఇలా పోసుకున్నావు కదా, పోసుకున్నావు అనుకో ఏం చేస్తావంటే, ఏంటన్నా సాయంత్రం ఏం చేస్తావంటే ఇలా కొలత తీసుకో,
హ్మ్. హ్మ్.
ఒక గిన్నె తీసుకొని ఇంకో గిన్నె తీసుకొని ఇలా పోసుకున్నప్పుడు ఇప్పుడు మనకి ఒక కప్పే వచ్చింది.
హ్మ్.
అంటే ఇంత పెట్టినా కూడా నీకు ఒక కప్పే వచ్చింది, అంటే 100 గ్రాములు తిన్నట్టు.
హ్మ్.
అంటే నీకు ఇంకా ఎక్కువ నీళ్ళు మిగిలి అనుకో, ఇంక ఇందులో ఇంకో కప్పు వచ్చినాయి అనుకో, అప్పుడు 200 గ్రాములు తాగినట్టు తిన్నట్టు ఏదైనా.
హ్మ్.
ఒకవేళ ఇంకా మిగిలి అంటే నువ్వు పెట్టిన ఆహారం ఎక్కువయ్యి చక్కగా వాడు తింటున్నాడు, అరుగుదల బాగుంది అని అనుకున్నప్పుడు ఇంకా కొంచెం వచ్చింది అనుకో, అప్పుడు కరెక్ట్గా నువ్వు పెట్టాల్సినంత క్వాంటిటీ అంటే.
హ్మ్. హ్మ్.